Guys, welcome to our channel. ఇవాటి వీడియోలో మేము ఉజ్జయినిలో ఏమేమి కొన్నామో అన్నీ మీకు ఇవాటి వీడియోలో చూపిస్తా. ఇది వచ్చేసి రామాయణం బుక్ అన్నమాట. ఇది దీని ప్రైస్ 300. ఇది ఇలా కార్డ్ ఒకటి ఇస్తారు, మనం ఎక్కడి దాకా చదువుకున్నామో ఇట్లా పెట్టుకొని ఇలా ఓపెన్ చేసుకోవడానికి. సో నెక్స్ట్ వచ్చేసి పంచముఖ రుద్రాక్షమాల. ఇది వచ్చేసి ప్రైస్ ఒకటి 800 ఉంటుంది. సర్టిఫైడ్ అనమాట, ప్యూర్. ఇది వేసుకుంటే చాలా మంచిదని, ప్యూర్ రుద్రాక్షలు. శంకు చక్ర దీపక్ కుందులు. సో వీటి ప్రైస్ కూడా 300 అనమాట. సో రెండు దీపక్ కుందులు. ఇది వచ్చేసి డిజైనర్డ్ ప్రసాదం ప్లేట్ అనమాట. ఇది 100 రూపీస్. ఇవి వచ్చేసి దేవుడి కాయిన్స్ అనమాట. ఇందు మీద వినాయకుడు, లక్ష్మీదేవి ఉన్నారు. వెనకాల శ్రీచక్రం ఉంది. ఈ 400 రూపీస్ అనమాట. ఇక్కడ మెయిన్ టెంపుల్లో అమ్ముతారు ఇవి, ఉజ్జయిని మెయిన్ టెంపుల్లో. సో ఇది బ్యాంగిల్స్ సెట్ అనమాట. ఈ 2 బ్యాంగిల్స్ 50 రూపీస్, సైడ్ బ్యాంగిల్స్, చిన్నపిల్లలు ఇవి. సో ఇవి 50 రూపీస్ అనమాట. ఇవి పెద్దోళ్ళవి, ఇది 100 rupees. Side bangles 100 rupees. Mirrors వచ్చి హార్ట్ సింబల్స్. ఇది వచ్చేసి కడ అనమాట, ఓం నమ శివాయ అని చెప్పేసి. ఇది 50 రూపీస్. స్టోన్. ఇది bracelet 40 rupees. Cute puppy. So next ఈ 2 సెట్ వచ్చేసి 200 అనమాట. ఈ సెట్ ధోతి అండ్ ఇంకా షర్ట్ అనమాట. మహాకాల్ అని రాసి ఉంటుంది. ఈ సెట్ 200. ఈ 2 షర్ట్స్ 200. సో ఇదన్నమాట. ఇది లైక్ ఇట్లా, ఇది ఇందాకట్లాంటిదే, కలర్ వేరు.
2 షర్ట్స్ 200. ఈ బొమ్మ వచ్చేసి 40 రూపీస్ అనమాట. దీన్ని ఇట్లా ఇట్లా అంటే పెద్దది అవుతుంది. మళ్ళీ ఇగోండి ఈ బటన్ ఉందా, ఈ బటన్ ఉందా, ఆన్ చేస్తే లైట్ వచ్చింది అనమాట. 40 రూపీస్. సో నెక్స్ట్ ఈ ర్యాబిట్ అనమాట. ఇది వుడ్ ర్యాబిట్. ఇది వచ్చేసి 150. ఇలా మనం తాడిచ్చారు, ఇట్లా లాగలరు, బాగుంటుంది. ఇది వచ్చేసి వంటలో చపాతీ సెట్ అనమాట. ఇది 100 రూపీస్. ఇది చపాతీ కర్ర. ఇది కిచెన్ సెట్ అనమాట. ఇందులో చపాతీ, ఇది కర్ర, అట్ల పుల్ల, ఇవి పిండి కలుపుకోవడానికి, ఇది ప్యాన్ 100 రూపీస్. ఇది ఒక బొమ్మ 30 రూపీస్. లైట్ వెలుగుతుంది. దీన్ని మనం ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని ఇట్లా పైకి ఎగరేయాలి. 30 రూపీస్. సో ఈ క్యాండీ ఫ్లవర్ వచ్చేసి 100 రూపీస్. సో ఫస్ట్ ఇట్లా ఇది ఇట్లా లాలీపాప్లా ఉంటుంది. మనం ఇట్లా అంటే ఇట్లా ఒక మంచి బ్యూటిఫుల్ ఫ్లవర్లా అయిపోయింది క్యాండీ ఫ్లవర్. మళ్ళీ ఒక క్యాండీలా అయిపోయింది, లాలీపాప్ క్యాండీ. సో ఈ యొక్క చెప్పులు తీసుకున్నాము.